బంగారు నెక్లెస్ అనే కథ ఈరోజు చెప్పుకుందాం. అనగనగా ఒకానొక రాజ్యంలో రాణి మరియు వేణి అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవారు. వారి తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడంతో ఇద్దరు కలిసి ఒక చిన్న ఇంట్లో జీవనం సాగించేవారు. వారిలో రాణి పెద్దది, వేణి చిన్నది. రాణి చాలా అందంగా, తెలివిగా ఉండేది. వేణి అంత చురుకుగా ఉండేది కాదు. దానితో వేణి మనసులో ఎప్పుడూ తన అక్క పట్ల చిన్న అసూయ ఉండేది. ప్రతి విషయంలో అక్క కంటే తాను మెరుగ్గా ఉండాలని లోపల కోరిక ఉండేది. ఒకరోజు రాజ్యంలో అందాల పోటీలు జరపవలసిందిగా రాణి ఆదేశించింది. ఆ అందాల పోటీలో పాల్గొన్న వారిలో అత్యంత మంచి మనసున్న వారికి రాణి గారు గొప్ప బంగారు నెక్లెస్ బహుమతిగా ఇస్తారని ప్రకటించారు. అందాల పోటీలు పెట్టిన రోజున రాణి, వేణి ఇద్దరు అందంగా తయారై వెళ్ళారు. రాజుగారు వారిద్దరిని పిలిచి కొన్ని పరీక్షలు పెట్టాక చివరికి ఇద్దరు అక్క చెల్లెలే మిగిలారు. మీ ఇద్దరిలో ఒకరికి ఈ బహుమతి దక్కుతుంది. మీ మనసులో ఎవరి గురించి అయినా త్యాగం చేయాలనుకుంటే చెప్పండి అని అడిగాడు. వేణి వెంటనే ముందుకు వచ్చి, మహారాజా, నా అక్క రాణికి ఈ నెక్లెస్ ఇవ్వండి. ఆమె చాలా తెలివైనది, దీనికి అర్హురాలు. ఈ నెక్లెస్ కంటే నా అక్క సంతోషం నాకు ముఖ్యం అని చెప్పింది. కానీ నిజానికి ఆ నెక్లెస్ తానే దక్కించుకోవాలని గొప్పగా మాట్లాడి రాజును ఆకర్షించాలని ఆమె మనసులో అనుకుంది. రాణి నెమ్మదిగా ముందుకు వచ్చి, మహారాజా, ఈ నెక్లెస్ నా చెల్లెలు వేణికే ఇవ్వండి. నా చెల్లెలు ఈ మధ్య కొంచెం నిరాశగా ఉంది. ఈ బహుమతి ఆమెకు దక్కితే ఆమె చాలా సంతోషిస్తుంది. ఆమె సంతోషం నా అందము కంటే గొప్పది అని చెప్పింది. రాణి మనసులో ఎటువంటి స్వార్థం లేదు. ఆమె కేవలం చెల్లెలి ఆనందం కోసమే ఆ నెక్లెస్ను వదులుకుంది. రాజుగారు వారిద్దరి మాటలు విన్నారు. వేణి మాటల్లో స్వార్థం కనిపించింది. కానీ రాణి మాటల్లో నిజమైన త్యాగం, నిస్వార్థమైన ప్రేమ కనిపించాయి. రాజు చిరునవ్వుతో బంగారు నెక్లెస్ను రాణికి ఇచ్చి ఇలా అన్నారు, బహుమతిని వదులుకోవడానికి సిద్ధపడిన మీ ప్రేమ నిజమైనది. నిజమైన ప్రేమ త్యాగం రూపంలోనే కనిపిస్తుంది. వేణికి కూడా ఈ నెక్లెస్ కావాలని ఉంది, కానీ తన ఆశను దాచుకొని గొప్పగా మాట్లాడింది. కానీ రాణి, నువ్వు నిజంగా నీ చెల్లెలి సంతోషాన్ని నీ సంతోషం కంటే ఎక్కువగా కోరుకున్నావు. అందుకే నిజమైన ప్రేమ, త్యాగం నీకే దక్కుతాయి. రాణి నెక్లెస్ తీసుకుని దాన్ని వేణి మెడలో వేసింది. వేణి చేసిన తప్పు తెలుసుకుని సిగ్గుపడి అక్కను కౌగిలించుకుంది. ఈ కథలోని నీతి: అక్క చెల్లెళ్ళ అనుబంధంలో గొప్పతనం అనేది మాటల్లో కాదు, నిస్వార్థమైన మనసులో మరొకరి సంతోషం కోసం వదులుకునే త్యాగంలో ఉంటుంది.